తెలుగు చదవడంలో ఇబ్బంది పడుతున్నారా? రాయడంలో ఇబ్బంది పడుతున్నారా? తప్పులు రాస్తున్నారా? అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. అందరికీ నమస్కారం. Learn Telugu with Hari YouTube channel వీక్షకులకు స్వాగతం. మీకోసం నేను ఆన్లైన్ క్లాసులు ప్రారంభిస్తున్నాను మిత్రులారా. ఈ 2026 సంవత్సరంలో మొదటి 3 బ్యాచ్లను ప్రారంభిస్తున్నాను. ఈ 1 మంత్ కోర్స్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా కోర్సులో జాయిన్ అవ్వండి. మీ సమయం అసలు వృధా కాదు, ఇది నా గ్యారంటీ. మీ డబ్బు అసలే వృధా కాదు. డబ్బు పోతే తిరిగి సంపాదించుకోగలం, కానీ సమయం పోతే సమయాన్ని వెనక్కి తీసుకురాలేం. కాబట్టి సరైన టైంలోనే మీరు ఈ వీడియోని చూస్తున్నారు. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా మన ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. తెలుగును తప్పులు లేకుండా చదవడం, రాయడం నేర్చుకోండి. ఈ జనవరి 19వ తారీఖు 2026 నుండి Telugu basics ఆన్లైన్ క్లాసులు నేను ప్రారంభిస్తున్నాను మిత్రులారా. ఉదయం 6 నుంచి 7, మధ్యాహ్నం 2 నుంచి 3, సాయంత్రం 7 నుంచి 8 క్లాసెస్ అనేటువంటివి, ఈ బ్యాచెస్ అనేటువంటివి ఉంటాయి. మరి ఈ ఆన్లైన్ క్లాస్లో నేనేం చెప్తానంటే, ముందుగా వర్ణమాల, గుణింతపు గుర్తులు, గుణింతాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, ఈ అక్షరాలతో కూడినటువంటి పదాలు, వాక్యాలు, తర్వాత ద్విత్వాక్షర పదాలను, సంయుక్తాక్షర పదాలను, సరళ పదాలను, సరళ వాక్యాలను, సంక్లిష్ట పదాలు, సంక్లిష్ట వాక్యాల యొక్క వివరణ మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా న్యూస్ పేపర్ రీడింగ్ కూడా, షార్ట్ స్టోరీస్ను కూడా చదివించడం, నేర్పించడం జరుగుతుంది. నా చేతి రాతతో రాసినటువంటి 5000 తెలుగు వొకాబులరీ పదజాలాన్ని PDF రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది స్కూల్ స్టూడెంట్స్కు, కాలేజ్ స్టూడెంట్స్కు, ప్రైవేట్ ఎంప్లాయీస్కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, అన్ని రకాల వాళ్ళకు ఉపయోగపడేలాగా ఉంటుంది. ఈ ఆన్లైన్ క్లాస్ నేను జూమ్ యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది మిత్రులారా. ఒక బ్యాచ్లో మినిమం ఒక 10 మంది మాత్రమే ఉంటారు. మొదటి 10 మందికి ప్రాధాన్యత అనేటువంటిది ఉంటుంది. రోజు ఒక గంట లేదా గంటన్నర సమయం క్లాస్ చెప్తాను. తక్కువ ఫీజుతో ఆన్లైన్ క్లాస్ మీకోసం నిర్వహించబడుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ WhatsApp నంబర్కు మీరు మెసేజ్ చేసి అమౌంట్ తెలుసుకొని ఫోన్పే ద్వారా అమౌంట్ చెల్లించి మీ సీటును రిజర్వ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.